నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గురువారం kavali mla Daggubati Venkatakrishnareddy kavali పట్టణం ముసునూరులోని 15, 16వ వార్డులోని 121వ బూతులో పర్యటించారు. వార్డులోని ఇంటింటికి వెళ్లి ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వివరాలను my TDP యాప్లో అప్లోడ్ చేసి వారితో సెల్ఫీ దిగారు. కరపత్రాలు అందజేసి ప్రభుత్వం అమలు చేస్తున్న, అమలు చేయబోయే పథకాలను వివరించారు.
ఓకే, thank you. జాబే కదా,
పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి సార్.
అంతేనా? ఏం చదువుతున్నారు?
Inter sir.
10th వాళ్ళకి వచ్చినాయా?
ఏం లేదు సార్.
అంటే ఎందుకని? ఇన్కమ్ ట్యాక్స్ రాదు. అందుకే ఇందాక ఇది నీకు నాకేం రావు. ఏమ్మా, ఏం తల్లి, ఎలా ఉన్నారు? మన ఇంట్లో ఏమొస్తే అన్నీ పెన్షనే కదా, అదే టీచర్ కదా.
ఓకేనా? ఒక్క నిమిషం సార్, ఒక్కడ పట్టుకోండి సార్, కొంచెం వెనక్కి రమ్మా. ఓకేలే.
ఓకే, ఏది కొట్టారా? ఫోన్ కొట్టారా? ఇంకో ఫోన్ పట్టుకోవాలా? రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం పూర్తయిన తర్వాత ప్రజల అభిప్రాయాలు, ప్రజల ఆలోచనలు, ప్రజా సమస్యలు, ప్రాంతాల వారీగా అభివృద్ధిని అన్నిటిని కూడా తెలుసుకునేందుకు ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా కలుసుకొని ప్రతి ఇంటా వెళ్ళి ప్రతి ఇంటి యొక్క సమస్యలు తెలుసుకోవాలి, ఆ ప్రాంతాల సమస్యలు తెలుసుకునే నిమిత్తం ఈ రోజున డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుంది. ఇది రాజకీయాల కోసం కాదు, ఎలక్షన్లో ఓట్ల కోసం కాదు. దాదాపు ఎలక్షన్లు ఇంకా 4 సంవత్సరాలు ఉన్న తరుణంలో ఇప్పుడే ప్రజల యొక్క పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలను పరిష్కరించాలి. అందుకోసమే డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ సుపరిపాలనలో తొలి అడుగు ఎలా ఉంది, మళ్ళీ అడుగును ఎలా మార్చుకోవాలి, ఈ మధ్యలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే పేదవాడు కూడా ధనవంతుడితో సమానంగా ఎదగడానికి అవకాశం ఉంటుందో తెలుసుకునేందుకు ప్రభుత్వ అధికారులు సర్వే కాదు, పార్టీ నాయకులే సర్వే చేసి ఆ రిపోర్టును పార్టీకి అందించగలిగితే వాటన్నిటినీ కూడా ఏ ఇంట పెన్షన్ రాలేదు, ఏ ఇంట పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు, రేషన్ కార్డుల సమస్యలైంది, గ్యాస్ సిలిండర్ సమస్యలు, అన్నదాత సుఖీభవ ఎవరెవరికి ఎలిజిబిలిటీ రాలేదు, తల్లికి వందనం ఎవరెవరికి పడలేదు, ఇవన్నీ తెలుసుకునే దాంట్లో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మేము కూడా kavali నియోజకవర్గంలో స్వీకారం చుట్టాం. ఈ రోజున 15వ వార్డుకు సంబంధించిన అధ్యక్షుల ఆధ్వర్యంలో kavali పట్టణానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, దానికి సంబంధించిన తదితర విభాగానికి సంబంధించిన అందరి నాయకత్వంలో ఈ రోజు నేను కూడా ఇంటింట కార్యక్రమంలో పాలు పంచుకోవటం, ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఒకటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు మరమ్మతులు, అదేవిధంగా కాలువలు, శానిటేషన్ ఎలా ఉండాలో నేను పరిశీలించుకుంటూ మా కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఒకవైపున సంక్షేమాన్ని, ఇంకోవైపున అభివృద్ధిని, మూడో విధంగా గవర్నెన్స్ని, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ కాన్సెప్ట్ల మీద ప్రభుత్వం పోతుందో ప్రజలకు తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే దిశగా ముందుకు పోతున్న తెలుగుదేశాన్ని ఈ రోజున ప్రతి ఇంట ప్రతి ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున హక్కును చేర్చుకుంటున్నారు, ఆహ్వానిస్తున్నారు, స్వాగతం పలుకుతున్నారు, స్వాగతించి మమ్మల్ని సమస్యలు మా దృష్టికి తెలియజేస్తున్నారు, మాకు సూచనలు అందిస్తున్నారు. ప్రజా సమస్యలు ఫలానా ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించండి, ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తేండి అని చెప్పి ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించి పంపుతున్నారు. వాళ్ళ ఆశీర్వాదాన్ని శిరోధారంగా భావించి kavali నియోజకవర్గ అభివృద్ధిలో తప్పకుండా ఇంకా మెరుగైనటువంటి విధానంగా kavaliని అభివృద్ధి చేసేదానికి ఇది ఒక అవకాశంగా మేము అందరం కూడా తీసుకుని కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరం కూడా ముందుకు పోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.